Bihar లో ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి 200కు పైగా నియోజకవర్గాల్లో ఘన విజయం సాధించింది. ఈ క్రమంలో అక్కడ కొత్త ప్రభుత్వం ఏర్పాట్లు ప్రారంభించింది. మరో 2 రోజుల్లో Bihar లో కొత్త ప్రభుత్వం కొలువుదీరనుంది. ఈ నెల 19 లేదా 20 తేదీల్లో సీఎం ప్రమాణ స్వీకార కార్యక్రమం జరగనుండగా మరోసారి Bihar సీఎంగా Nitish Kumar అధికార పగ్గాలు చేపట్టే అవకాశం ఉంది. దేశంలోనే ఒక రాష్ట్రానికి అత్యధిక సార్లు సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన నేతగా నితీష్ కొత్త రికార్డులకెక్కే అవకాశం ఉంది. ఈ క్రమంలో నేడు Nitish Kumar సీఎం పదవికి రాజీనామా చేసి ఆ లేఖను గవర్నర్కు పంపనున్నారు. కేబినెట్ భేటీ అనంతరం 17వ శాసనసభ రద్దు తీర్మానాన్ని కేబినెట్ ఆమోదించిన తర్వాత నితీష్ రాజీనామా చేయనున్నారు. అలాగే ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల శాసనసభ పక్షాలు సమావేశాలు నిర్వహించనున్నాయి. ఆయా పార్టీల నుంచి పోటీ చేసి ఎమ్మెల్యేలుగా గెలిచిన వారు ఎన్డీఏ నాయకుడిని ఎన్నుకోనున్నారు. ఈ మేరకు Bihar లో నూతన ప్రభుత్వ ఏర్పాటుకు ఎన్డీఏ పక్షాలు గవర్నర్ అనుమతి కోరనున్నాయి.